నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం.
స్తంభించిన పెసల ధరలు. దేశంలో పతనమవుతున్న పప్పు గింజలు మరియు అపరాల ధరలు మరియు కొరవడిన డిమాండ్తో ధరలు చైతన్యం కోల్పోయాయి. దేశంలో జనవరి ఇరవై ఏడు నాటికి రబీ సీజన్ పెసల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది లక్షల హెక్టార్ల నుండి పెరిగి ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల హెక్టార్లలో విస్తరించగా, ఇందులో జనవరి ఇరవై తొమ్మిది నాటికి తెలంగాణ సేద్యం పదకొండు వేల ఆరు ఎకరాల నుండి తగ్గ ఆరు వేల ఏడు వందల నలభై ఏడు ఎకరాలకు పరిమితమైందని కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆంధ్ర ప్రాంతం సన్నపెసలు పాలిష్ సరుకు ఎనిమిది వేల యాభై, రంగు వెలిసిన సరుకు ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందలు, రాజస్థాన్ పెసలు పాలిష్ సరుకు చెన్నై డెలివరీ తొమ్మిది వేల ఐదు వందలు, ఉద్గిర్, లాతూర్ ఏసి సరుకు తొమ్మిది వేల నూట యాభై, రాజస్థాన్లోని నాగోర్లో ప్రతిరోజు ఆరు నుండి ఏడు వేల బస్తాలు, మెడతాలో మూడు వేలు నుండి మూడు వేల ఐదు వందలు బస్తాలు, సుమేర్పూర్, కేక్తే, పాలి ప్రాంతాలలో నాలుగు నుండి ఐదు వేల బస్తాల పెసలు రాబడిపై స్థానిక మార్కెట్లలో ఆరు వేలు నుండి ఎనిమిది వేల నూట యాభై, జైపూర్లో ఏడు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు, పప్పు ఎనిమిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని జోధ్పూర్లో మిటుకులు నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, నాగోర్లో ఆరు వందలు బస్తాల రాబడిపై నాలుగు వేల రెండు వందలు నుండి ఐదు వేలు, నోఖాలో ఐదు వేల బస్తాలు, ఇతర అన్ని మార్కెట్లలో కలిసి పది నుండి పన్నెండు వేల బస్తాలు రాబడి కాగా స్థానిక మార్కెట్లలో నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఎనిమిది వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఆరు వందలు బస్తాలు నాలుగు వేలు నుండి ఐదు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని కల్బుర్గిలో సీజన్ ముగిసినప్పటికీ స్వల్ప రాబడి అవుతుండగా నాలుగు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు మరియు మహారాష్ట్రలోని లాతూర్, బార్షిలో ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందలు, గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్లో ఏడు వేలు నుండి ఎనిమిది వేలు, పాలిష్ సరుకు తొమ్మిది వేల మూడు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు, మధ్యప్రదేశ్లోని పిపరియా, హర్దాలో ఐదు వేలు నుండి ఆరు వేలు, నాణ్యమైన సరుకు ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.